హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను స్టీమ్డ్ క్యారెట్ బీట్రూట్ స్టీమ్డ్ tikkis చేసి చూపించబోతున్నానండి. ఇది ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. డీప్ ఫ్రై డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు, డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఇలా స్టీమ్ చేసుకొని స్నాక్స్ చాలా టేస్టీగా తినొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఫస్ట్ క్యారెట్ ఇలా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఇందులో వాటర్ అన్ని పిండేసుకోవాలండి క్యారెట్ తురుములోంచి. తర్వాత బీట్రూట్ కూడా ఇలా తురుముకొని దీంట్లోంచి కూడా ఇలా వాటర్ అన్ని కూడా పిండేసుకోవాలి. అందులో జ్యూస్ అంతా ఉంటుంది కదా, వాటర్ అన్ని ఇలా పిండేసుకోవాలి. క్యారెట్లోంచి బీట్రూట్లోంచి రెండిట్లోంచి ఇలా జ్యూస్ అంతా కూడా ఇలా పిండేసుకోవాలి. ఎందుకంటే బాగా మనం మిక్స్ చేసుకునేటప్పుడు, బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకునేటప్పుడు బాగా వాటర్ వాటర్ అయిపోతుంది, మనకు టిక్కీస్ పర్ఫెక్ట్గా రావు. దీనివల్ల ఇలా జ్యూస్ అంతా పిండేసుకోవడం వల్ల చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము తీసుకుంటున్నాను. వెజ్ టిక్కీస్ అయితే మీరు అందులోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు, ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారానికి సరిపడా మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ కూడా కొంచెం స్వీట్నెస్గా ఉంటాయి కదా, మిరియాల పొడి వేసుకోవడం వల్ల కొంచెం స్పైసీనెస్ వస్తుంది. కొద్దిగా కారం వేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం మిక్స్డ్ వెజ్ టిక్కీస్ కూడా చేసుకోవచ్చండి. క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ తురుము వేసేసుకోవచ్చు. బీట్రూట్ ప్లేస్లో క్యాబేజ్, క్యాప్సికమ్ అవి వేసుకొని చేసుకోవచ్చు. ఇందులో 1 స్పూన్ మైదా, 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత 2 స్పూన్లు గోధుమ పిండి, 1 స్పూన్ మైదా పిండి వేసేసుకొని ఇప్పుడు అంతా కూడా బాగా పిసుకుతూ కలుపుకోవాలి. పిండి అంతా కూడా అందులో మిక్స్ అయ్యేలా బాగా పిసుకుతూ కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ అంతా పిండేసాం కదా, చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది మనకి ఇప్పుడు టిక్కీస్ చేసుకోవడానికి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మరోసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు టిక్కీస్లా చిన్న చిన్న రౌండ్గా ఇలా తీసేసుకొని మన కొద్ది కొద్దిగా బ్యాటర్ని తీసుకొని మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని తీసుకొని ఇలా టిక్కీస్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి స్టీమ్ అది ఉన్న వాళ్ళైతే స్టీమ్ చేసుకోవచ్చు డైరెక్ట్, మనకి లేని వాళ్ళు ఇలా ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఒక్కొక్కటిగా అమర్చుకొని చక్కగా స్టీమ్ చేసుకోవడమే, అంతే అండి. ఆవిరిలో ఉడికించుకోవడమే. మనం ఇడ్లీలు ఎలా కుక్ చేసుకుంటామో అలా ఆవిరిలో ఉడికించుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. బట్ వేడి వేడిగా మాత్రమే సర్వ్ చేసుకోవాలండి, అప్పుడైతే చాలా బాగుంటుంది మనకి. చూడండి, ఉడికిపోయాయి, చక్కగా స్టీమ్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయాయి carrot beetroot tikkis, steamed veg tikkis అని కూడా అనొచ్చు. ఇందులో మీరు ఇష్టమున్న వాళ్ళు క్యాబేజ్, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని టొమాటో సాస్తో కానీ టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలండి, చల్లారితే అంత బాగోదు. అంతే అండి, రెడీ అయిపోయాయి వెజ్ టిక్కీస్. Thank you.